సంస్కారం అంటే ఏంటంటే సార్, ఇప్పుడు మీరున్నారు ఫర్ ఎగ్జాంపుల్, మీరు రాముని పూజిస్తున్నారు అనుకోండి, నేను యేసుప్రభుని పూజిస్తున్నాను అనుకోండి. ఇప్పుడు నేను మిమ్మల్ని రాముని దేవుడిగా పూజించకపోయినా పర్లేదు, కానీ రాముడు దేవుడు ఎట్టయితాడు అని వాళ్ళ భార్యను అడవులు వదిలేసాడు కదా, అంతే సింపుల్. అరే ఇలా అంటే రామభక్తులు రాముని అభిమానించే వాళ్ళు ఫీల్ అవుతారు కదా, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి కదా అన్న ఆలోచన కూడా ఉండదు.
ఇట్లనే.
ఇప్పుడు మనం ఉన్నాము, అసలు యేసు ప్రభు దేవుడు ఎట్లయితాడు అని మూడు మేకులు కూడా పీకోలేదు కదా అని అంటే వాళ్ళ క్రైస్తవ సమాజం మొత్తం వాళ్ళ మనోభావాలు దెబ్బతిని వాళ్ళు బాధపడతారు కదా అని చెప్పి అన్న ఆలోచన, విచక్షణ జ్ఞానం మనకుంటుంది. కానీ వాళ్ళకి ఆ మతంలోకి వెళ్ళిన తర్వాత అసలు వెంటనే అనేస్తారు వాళ్ళ దేవుళ్ళు రాళ్ళు, వాళ్ళ దేవుడి విగ్రహాలు. ఫర్ సపోజ్ ఇప్పుడు రాముడి ఫోటో ఉంది సార్, ఇప్పుడు రాముడి ఫోటో ఉంది కదా, మనం రాముని ఎంచక్క పూజించుకుంటాం, దీపం వెలిగించుకుంటాము మహానింట్లో. ఒకవేళ రాముడి ఫోటో పొరపాటుగా జారి కింద పడ్డా మళ్ళీ ఎంబడి తీసుకొని కలగదుకొని దయచేసి క్షమించండి రామ అని అంటారు. కానీ ఆ మతంలోకి వెళ్ళిన వెంటనే ఇది సైతాను, ఇది విగ్రహము అని చెప్పేసి తీసి బయటపడేస్తాడు.
రాముడు సైతాన్
అంతే. అంటే వాళ్ళ దృష్టిలో యేసు కాకుండా ఇతర దేవుళ్ళ పూజించే వాళ్ళందరూ కూడా దేవుళ్ళందరూ కూడా సైతాన్లే.
బా.
అలా బైబిల్లో రాయబడింది. వాళ్ళందరూ పూజించే దేవుళ్ళు కాదు, సైతాన్లు, దయ్యాలని చెప్పేసి ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు అలా అనడానికి, వాళ్ళు అలా ప్రేరేపించడానికి కారణం వచ్చేసి బైబిలే.